హలో అండి, నమస్తే. Welcome to Gramee Naturals. మన గ్రామీ నాచురల్స్ లో L B Nagar new store open అవుతుందండి. ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ పక్కనే ఫ్లైఓవర్ కింద సర్కిల్ కి ఎదురుగా ఓపెన్ అవుతుందండి. ఇది చాలా ఈజీ అడ్రస్ అందరికీ కూడా. అలాగే ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. మన గ్రామీ నాచురల్స్ లో కల్తీ లేని ప్రొడక్ట్స్ అన్ని కూడా మనం ఓన్ గానే తయారు చేయడం జరుగుతుంది. అవే ప్రొడక్ట్స్ అన్ని కూడా మన స్టోర్స్ లో సేల్ చేయడం జరుగుతుంది. ఇది డైరెక్ట్ మన ఓన్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా చాలా బెస్ట్ రేట్ లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం పన్నెండు రకాల చెక్కగాను నూనెలు తయారు చేయడం జరుగుతుంది. అలాగే రోకలు దంచిన కారాలు, అలాగే రోకలు దంచిన పసుపు, ఇలా మసాలా పొడులన్నీ కూడా మనం కేవలం రోకల మిషన్ తోటే తయారు చేయడం జరుగుతుంది. అలాగే పిండిలన్నీ కూడా మనం కేవలం రాళ్లతోటి మాత్రమే తయారు చేస్తాం. అంటే రాళ్లతో ఇసుక మాత్రం తయారు చేయడం జరుగుతుంది. ఇలా తయారు చేయడం వలన ప్రతి ప్రోడక్ట్ కూడా కల్తీ లేకుండా చాలా ఆ, పోషక విలువలతోటి ఉన్న ప్రోడక్ట్ తయారవుతుంది. ఇటువంటి ప్రోడక్ట్ అంతా కూడా మన గ్రామీ నేచురల్ లో అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ఎల్బీ నగర్ నియర్ బై అందరూ కూడా ఇది మంచి అవకాశం అండి. మనం ఓపెనింగ్ సందర్భంగా వీ- వీటి మీద ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేచురల్ గా తయారు చేసిన ఐటమ్స్ కాబట్టి లిమిటెడ్ ఆఫర్స్, లిమిటెడ్ టైమే ఉంటుందండి. దీంట్లో మన చె- గానుగతో తీసిన పల్లి నూనె, చెక్కను తీసిన పల్లి నూనె two ninety rupees per litre. అలాగే రోకలు తెచ్చిన కారం త్రీ ఫిఫ్టీ రూపీస్ కేజీ. అలాగే రాళ్ళతో చేసిన గోధుమ పిండి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. అలాగే మనకు హోమ్ నీడ్స్ అంటే మనకి కావాల్సిన డోర్ మ్యాట్స్, చీపుర్లు, అలాగే ఫ్రూట్స్, ఇవన్నీ ఆట్- అన్ని వాటి మీద మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలాగే అన్పాలిష్ బియ్యం, అన్పాలిష్ కందిపప్పు, అలాగే అన- అంట మినపగుండ్లు, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ మీద ఆఫర్స్ ఉన్నాయి. ఇది ట్వంటీ సిక్స్త్ రోజున ఓపెనింగ్ ఉందండి. ఇది లిమిటెడ్ టైమే ఆఫర్స్ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ అవకాశం వినియోగించుకోండి. Thank you very much.